Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బెంగళూరులోని భగిని రెస్టారెంట్లో ప్రిపేర్ చేసే vada అలాగే రెండు రకాల చట్నీ సీక్రెట్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి తప్పకుండా ఈ vada అలాగే రెండు రకాల చట్నీలను ట్రై చేసి చూడండి. చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేను చూపించబోయే విధంగా ఈ వడను ప్రిపేర్ చేసుకున్నారంటే పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా ఎక్కడా కూడా మీకు నూనె అనేది పీల్చకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అదేవిధంగా చాలామంది వడలు వేయాలంటే వడలు పేలుతున్నాయని కంప్లైంట్ చేస్తూ ఉంటారు కదా, అలా ఎందుకు జరుగుతుందో కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా భగిని రెస్టారెంట్లో ప్రిపేర్ చేసే టేస్టీ వడల్ని అలాగే చట్నీలని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం వడపిండి కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి 1.5 కప్పుల వరకు తెల్లటి మినపగుళ్ళని వేసుకోండి. నేను ఇక్కడ మెజరింగ్ కప్స్తో చూపిస్తున్నాను. మీరు కావాలంటే ఏదైనా ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకొని వాటితో కొలుచుకొని తీసుకోవచ్చు. ఈ మినపగుళ్ళని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసేసుకొని వీటిని ఒక 5 గంటల సేపు నానబెట్టుకోవాలి. సో దీని మీద మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక గిన్నెని తీసుకొని ఇందులోకి సేమ్ కప్పుతోటి ఒక కప్పు పొట్టు ఉన్న మినపప్పుని వేసుకోండి. ఇలా మినపగుళ్ళని అలాగే మినపప్పుని రెండింటిని కలిపి ఈ విధంగా హోటల్లో వడలను ప్రిపేర్ చేస్తారనమాట. దానివల్లే మనకి టేస్ట్లో కానీ టెక్స్చర్లో కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. తప్పకుండా ఇలా పొట్టు ఉన్న మినపగుళ్ళని ఒక కప్పు వేసుకోవాలి. 1.5 కప్పు మినపగుళ్ళకి ఒక కప్పు మినపప్పు సరిపోతుంది అనమాట. ఇందులో కూడా నీళ్ళను పోసుకొని వీటిని కూడా ఒక 5 గంటల సేపు నానబెట్టుకోవాలి. సో ఒక పక్క ఈ పప్పు నానుతూ ఉంటాయి. ఈ లోపు నేను మీకు రెండు చట్నీల రెసిపీస్ని కూడా చూపించేస్తాను. చట్నీలు ప్రిపేర్ చేసిన తర్వాత మీకు నేను vada ప్రాసెస్ని చూపిస్తాను. ఫస్ట్ నేను వైట్ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఒక కప్పు వరకు పల్లీలను వేసుకోండి. ఈ పల్లీలని లో టు మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోండి. సో పల్లీలు మనకి ఫస్ట్ ఒక 50% వేగితే సరిపోతుందన్నమాట, పూర్తిగా వేయించుకోకూడదు. జస్ట్ ఒక 50% ఇలా వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా నూనెని వేసుకోండి. నూనె వేడైన తర్వాత 2-3 పచ్చిమిర్చిని అలాగే 5-6 ఎండుమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకోండి. ఈ చట్నీలో ఇలా పచ్చిమిర్చిని అలాగే ఎండుమిర్చిని కలుపుకొని వేసుకుంటేనే మీకు చట్నీ అనేది ఒరిజినల్ టేస్ట్ వస్తుందన్నమాట. ఈ ఎండుమిర్చిని అలాగే పచ్చిమిర్చిని పల్లీలతో పాటుగా కలుపుకుంటూ వేయించుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పల్లీలని ముందుగానే మీరు ఎక్కువగా వేయించేసుకున్నారంటే ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసినప్పుడు మనం మళ్ళీ వీటన్నింటిని కలిపి వేయించుకుంటున్నాం కదా, ఆ టైంలో పల్లీలు మాడిపోతాయి. అప్పుడు మనకి చట్నీ టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది అనమాట. అందుకని పల్లీలని ముందుగానే ఎక్కువసేపు వేయించకూడదు. సో పచ్చిమిర్చి ఇలా తెల్ల తెల్లగా వేగిన తర్వాత ఇందులోకి అరకప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. అలాగే 3 వెల్లుల్లి రెబ్బల్ని పైన తొక్కతో సహా వేసేసుకొని చాలా అంటే చాలా కొద్దిగా చింతపండుని వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, జస్ట్ ఒక చిన్న ముక్క వేసుకుంటే సరిపోతుంది.
కొబ్బరి వేసుకున్న తర్వాత వీటిని ఎక్కువసేపు వేయించకూడదు, జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించేసుకోండి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. సో మనం వేయించుకున్న ఈ చట్నీ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పుని అలాగే చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని కొంచెం లైట్గా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా లైట్గా బరకగా ఉంటే చట్నీ అనేది టేస్టీగా ఉంటుందన్నమాట. అదే హోటల్స్లో అయితే గ్రైండర్లో వేస్తారు కాబట్టి మీకు చట్నీ టేస్ట్ అనేది ఇంకా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం చేసుకున్న ఈ కొంచెం చట్నీ కోసం గ్రైండర్లో వేసుకోలేం కాబట్టి గ్రైండర్లో వేసినట్లే మనం మిక్సీ జార్లో కూడా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇందులోకి చట్నీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళని వేసేసుకొని చట్నీ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసేసుకోండి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చట్నీకి తాలింపు పెట్టుకోవడం కోసం సేమ్ ప్యాన్లోకి 1 టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ దాకా పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు అలాగే జీలకర్ర ఈ నాలుగు కలిపేసి 1 టీ స్పూన్ వేసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే కొద్దిగా వేయించుకోండి. సో పోపు దినుసులు కొద్దిగా వేగిన తర్వాత ఒక ఎండుమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకోండి. అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని తాలింపుని చక్కగా లో ఫ్లేమ్లోనే ఈ విధంగా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని తీసుకొచ్చి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే, చాలా చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే పల్లీ కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీని మీరు ఏ బ్రేక్ఫాస్ట్ అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. సో మనకి వైట్ చట్నీ రెడీ అయిపోయింది కదా, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా రెడ్ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపించేస్తాను. ఆ తర్వాత మీకు vada ప్రాసెస్ని చూపిస్తాను అనమాట. సో రెడ్ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక కడాయిని పెట్టుకొని కడాయి వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత 2-3 మీడియం సైజులో ఉండే బాగా పండిన టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అదేవిధంగా 6-7 వరకు ఎండుమిర్చిని వేసుకోండి. ఎండుమిర్చిని మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసేసుకొని 1 టీ స్పూన్ దాకా జీలకర్ర అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా ఇప్పుడే వేసేసుకోండి. ఇలా ఉప్పును కూడా వేసేసుకున్నారంటే మనకి టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. సో ఉప్పును వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే టమాటా ముక్కలు గుజ్జులాగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. సో టమాటా ముక్కలు చూసారా, ఒక 2-3 నిమిషాలకే ఇలా చక్కగా మగ్గిపోతాయి. ఎందుకంటే మనం ముందుగానే ఉప్పు వేసుకున్నాం, అదేవిధంగా పండిన టమాటాలను తీసుకున్నాం కాబట్టి టమాటా ముక్కలు ఉడకడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. సో ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. టమాటా మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని బాగా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. పల్లీ చట్నీ మాత్రం కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అదే ఈ రెడ్ చట్నీని మాత్రం బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు కోసం తాలింపు గిన్నెలోకి 1 టీ స్పూన్ దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని తాలింపును చక్కగా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఈ చట్నీ తాలింపు కోసం అయితే ఆవాలు ఒక్కటే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా తాలింపు వేగిన తర్వాత చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే, చాలా చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే రెడ్ చట్నీ ప్రిపేర్ అయిపోయింది. సో మనకి రెండు రకాల చట్నీలు రెడీ అయిపోయింది కదా. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా vada ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. 5 గంటల ముందు నానబెట్టుకున్న మినపగుళ్ళు చూసారా, చక్కగా నానిపోయాయి. అదేవిధంగా 5 గంటల ముందు నానబెట్టుకున్న మినపప్పు కూడా ఇలా చక్కగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ పొట్టు ఉన్న మినపప్పుని ఒక 80% వరకు పొట్టుని ఈ విధంగా చేత్తో గట్టిగా పిసుకుతూ తీసేయండి. పొట్టు మొత్తాన్ని తీసేసారంటే vada మనకి అంత టేస్టీగా ఉండదన్నమాట. కొంచెం ఒక 20% పొట్టు ఉంటేనే మీకు వడలు చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా కుదురుతాయి. సో ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూసారా, ఈ విధంగా ఒక 80% వరకు పైనున్న పొట్టు అంతా కూడా తీసేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జారుని తీసుకొని ఇందులోకి ఫస్ట్ మనం నానబెట్టుకున్న ఈ వైట్ మినపగుళ్ళని సగం క్వాంటిటీ వరకు వేసుకోండి. అదేవిధంగా మనం పొట్టు తీసేసిన ఈ మినపప్పును కూడా సగం వరకు వేసుకొని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని చాలా అంటే చాలా కొద్దిగా నీళ్ళని వేసుకొని ఈ రెండింటిని కలిపి కొంచెం బరకగా అదేవిధంగా పిండి అనేది బాగా గట్టిగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. మిక్సీని మధ్య మధ్యలో ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. మీరు కావాలంటే మీ దగ్గర వెట్ గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కూడా ఈ పప్పులను వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. సో అందరి దగ్గర గ్రైండర్స్ అవైలబుల్గా ఉండవు కాబట్టి నేను ఇలా మిక్సీ జార్లో చూపిస్తున్నాను. సో చూసారా, ఈ విధంగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పప్పులను కూడా గ్రైండ్ చేసుకొని సేమ్ గిన్నెలోకి తీసుకోండి. ఒకవేళ మీకు పొరపాటున పిండి అనేది లూజ్ అయితే ఏం చేయాలనేది కూడా నేను తర్వాత చెప్తాను. సో మొత్తానికి పిండిని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండి అంతా కూడా బాగా కలిసేటట్లుగా ఒకసారి కలుపుకోండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండితో వెంటనే వడలు చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా రావన్నమాట. గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండిని కనీసం ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే పిండి మనకి చక్కగా సెట్ అయ్యి స్టిఫ్గా తయారవుతుంది. అప్పుడు మీకు vada షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. అదేవిధంగా వడలు క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట. మీకు ఒకవేళ టైం ఉంటే ఒక గంట సేపు అయినా సరే పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే కనీసం ఒక 15 నిమిషాలైనా సరే పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. సో నేనైతే ఇక్కడ ఒక 15 నిమిషాల పాటు పిండిని ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. పిండి మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు కంటే కూడా ఇప్పుడు పిండి కొంచెం గట్టిపడి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి కలుపుకొని ఇందులో నుంచి మీకు కావాల్సినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. మొత్తం అంతా పిండితో నేను ఇప్పుడు వడలు ప్రిపేర్ చేయట్లేదు అనమాట. సగం పిండితో మాత్రమే వడలను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మిగిలిన సగం పిండిని 2 రోజుల తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటాను. మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకొని ఈ పిండిని ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి 2-3 రోజుల పాటు ఈ పిండి పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. అయితే పిండిని మాత్రం వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. సో ఇలా కావాల్సినంత పిండిని తీసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తరిగిన కరివేపాకు కొద్దిగా, సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, 1 టీ స్పూన్ దాకా అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, జస్ట్ ఒక 2 చిటికెళ్ళంతా వంట సోడాని వేసుకోండి. వంట సోడా అస్సలు వేసుకోకపోయినా పర్లేదు, కానీ ఎక్కువ వేసేసుకున్నారంటే మాత్రం ఈ వడలు నూనెని ఎక్కువగా పీల్చేస్తాయి అనమాట. అందుకని జస్ట్ ఒక 2 చిటికెళ్ళంతా వంట సోడాని వేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా బియ్య పిండిని వేసుకోండి. ఇలా ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా బియ్య పిండిని వేసుకోవడం వల్ల మనకి vada పై లేయర్ అనేది బాగా క్రిస్పీగా వస్తుంది అనమాట. హోటల్లో ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారు. ఇలా బియ్య పిండిని వేసుకున్న తర్వాత ఈ పిండి అంతా కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇందాక నేను ఒకవేళ పొరపాటున మీరు పిండిని పల్చగా గ్రైండ్ చేసుకుంటే ఏం చేయాలో చెప్తానని చెప్పాను కదా, ఈ ప్లేస్లో మీరు ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్య పిండిని ఎక్స్ట్రా వేసుకొని కలుపుకోవచ్చు. అయితే బియ్య పిండి క్వాంటిటీ కనుక మరీ ఎక్కువైపోయిందంటే మీకు వడలు అనేది అంత పర్ఫెక్ట్ టేస్ట్లో రావన్నమాట. జాగ్రత్తగా చూసుకొని గ్రైండ్ చేసుకునేటప్పుడే కొంచెం పిండిని గట్టిగా గ్రైండ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో పిండి అంతా కూడా కలిపిన తర్వాత ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ని కూడా వేసేసుకొని పిండిని కలుపుకోండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ని కానీ, లేదంటే అరిటాకుని కానీ, లేదంటే బటర్ పేపర్ని కానీ తీసుకొని ఈ కవర్ మీద ఈ విధంగా వడల్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే వడలన్నీ కూడా పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి అన్నమాట. మీ చేతిని ఒకసారి తడి చేసుకొని ఆ తర్వాత పిండి ముద్దను తీసుకొని ఫస్ట్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాత ఈ విధంగా చేతిని మధ్య మధ్యలో తడుపుకుంటూ ఈ విధంగా vada షేప్ ఇచ్చేసేయండి.
కొంచెం
ఈ విధంగా vada షేప్ని ఇచ్చిన తర్వాత మధ్యలో ఈ విధంగా హోల్ పెట్టేసుకొని బాగా వేడి వేడిగా ఉన్న నూనెలోకి ఈ వడలను వేసేసుకోండి.
ఈ
నూనె మాత్రం బాగా వేడిగా ఉండాలన్నమాట. అప్పుడే మీకు వడలు వేసిన వెంటనే చక్కగా వేగుతాయి. నూనె సరిగా వేడవ్వలేదు అంటే వడలు మీకు క్రిస్పీగా రావన్నమాట. అందుకని నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే ఈ విధంగా కడాయికి సరిపడా మాత్రమే వడలను వేసుకోండి. మరి ఇరుకిరుగ్గా వేసేసారనుకోండి వడలు షేప్ అవుట్ అయిపోతాయి అనమాట. అందుకని కడాయికి సరిపడా ఈ విధంగా వడలను వేసుకోవాలి. చాలా మంది వడలు వేసినప్పుడు ఇవి పేలుతూ ఉంటాయని చెప్తారు కదా, ఎందుకు పేలుతాయంటే మీరు వేసిన సోడా అనేది పిండిలో సరిగా కలవకపోయినా కానీ, లేదు అంటే పిండిలో ఎక్కువగా ఎయిర్ గ్యాప్స్ ఉండిపోయినా కానీ, అంటే పిండిని సరిగా కలుపుకోలేదనుకోండి, పిండి మధ్యలో ఎయిర్ గ్యాప్స్ ఉంటాయి కదా, అలా ఉన్నా కానీ, లేదంటే మీరు వడలను ఫ్రై చేసుకునే కడాయికి అడుగు భాగం అనేది పల్చగా ఉన్నా కానీ నూనె మనకి తొందరగా వేడెక్కిపోయి ఆ టైంలో మనకి vada అనేది బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని ఎప్పుడూ కూడా ఇలా వడలను కానీ డీప్ ఫ్రై ఐటమ్స్ని పునుగులు అలాంటివి ప్రిపేర్ చేసుకునేటప్పుడు బాగా అడుగు మందంగా ఉండే ఐరన్ కడాయిలనే యూస్ చేయాలి. హోటల్స్లో చూసారంటే ఖచ్చితంగా ఐరన్ కడాయిలనే యూస్ చేస్తూ ఉంటారు. ఇలా ఐరన్ కడాయిలు యూస్ చేయడం వల్ల టేస్ట్లో బాగుంటుంది. అదేవిధంగా మనకి ఎక్కడా కూడా ఎప్పుడు ప్రిపేర్ చేసినా vada అనేది పేలదనమాట. బాగా మందంగా ఉండే కడాయిని యూస్ చేయాలి. సో ఈ వడల్ని మీడియం ఫ్లేమ్లోనే ఇలా చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని ఈ వడల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. Vada చూసారా, ఎక్కడైనా సరే మీకు ఒక్క చుక్క నూనె పీల్చినట్టుగానే అనిపిస్తుందా?
అస్సలు నూనె పీల్చవు, చాలా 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 పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదే విధంగా మిగిలిన వడలన్నీ కూడా వేసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రెండు చట్నీలతో సర్వ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు ఒక వడని తీసి చూపిస్తున్నాను చూడండి. పై లేయర్ అనేది ఎంత క్రిస్పీగా ఉందో, అలాగే తుంచి కూడా చూపిస్తాను చూడండి. పై లేయర్ క్రిస్పీగా, లోపల స్పాంజీగా చాలా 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 పర్ఫెక్ట్గా వస్తాయి. ఎక్కడ కూడా మీకు చుక్క నూనె కూడా పీల్చవు, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా భగిని రెస్టారెంట్లో ప్రిపేర్ చేసే ఈ సీక్రెట్ vada రెసిపీని అలాగే చట్నీ రెసిపీని ట్రై చేసి చూడండి. వీడియో లెంత్ అనేది కొంచెం ఎక్కువైంది, ఎందుకంటే ప్రతి ఒక్క పాయింట్ కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నాను, అందుకనే ప్రతి పాయింట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఫెయిల్ అవ్వకుండా ఉండడం కోసం. వీడియో ఏమైనా బోర్ అనిపిస్తే సారీ. తప్పకుండా మీరు కూడా ఈ vada అలాగే చట్నీ రెసిపీస్ని ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని yummy and tasty hotel secret breakfast recipes కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.